Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి తుమ్మపాల గ్రామంలో విష్ణు దంత వైద్యశాల ఘనంగా ప్రారంభించారు. ఈ దంత వైద్యశాలను ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ప్రారంభించారు. విష్ణు దంత వైద్యశాల మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లా మేజర్ పంచాయతీ ఏరియాలో తుమ్మపాలలో స్థాపించి గ్రామీణ ప్రాంతానికి చెందిన వారికి అందుబాటులో ఉండే విధంగా అత్యాధునిక పరికరాలు, మౌలిక సదుపాయాలతో ఈ హాస్పిటల్ ప్రారంభించామని విష్ణు సంస్థ నిర్వాహకులు తెలిపారు. స్థానికంగా ఉన్న కాండ్రేగుల మేఘన, కాళ్ల గీత, కాళ్ల అప్పారావు గారు మనవరాలు ఈ హాస్పిటల్ ద్వారా గ్రామీణ ప్రజలకు సేవలు అందిస్తారని వారు చెప్పారు. సాధారణంగా డాక్టర్ చదువుకున్న తర్వాత సూపర్ స్పెషల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి లక్షలు సంపాదించే అవకాశం ఉన్నా కేవలం ఈ డాక్టర్లు కాండ్రేగుల మేఘన, కాళ్ల గీత మా కుటుంబ సభ్యులు రైతువారి కుటుంబాలు నుంచి వచ్చి మా తల్లిదండ్రులు మమ్మల్ని కష్టపడి డాక్టర్స్ని చదివించారని, దానికి రుణం తీర్చుకోవడానికి మేము కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాలకు సేవ చేస్తామని చెప్పినప్పుడు విష్ణు దంత వైద్య కళాశాల వారు స్పందించి వెంటనే చర్యలు తీసుకున్నారు. నేటి తరం యువతకు ఆదర్శంగా ఉండాలని, అలాగే దంత సమస్యలతో వచ్చిన వారికి తక్కువ రుసుముతో వైద్యం చేసి పేరు సంపాదించాలని, దానికి పూర్తి సహకారం ఉంటుందని విష్ణు సంస్థ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ MLA Peela Govinda Satyanarayana, Ramachandra theatre owner Gopalaraju alias Pedababu గారిని నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ముఖ్య అతిథులు హాస్పిటల్ సిబ్బందిని అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాండ్రేగుల రవీంద్ర, కాళ్ల శ్రీనివాసరావు, చదరం నాగేశ్వరరావు, పిల్లా హరశ్రీనివాసరావు, గొర్రె రాము, రాపిడ్ రామకుమారు, కరాటే ఉమామహేశ్వరరావు, గ్రామ పెద్దలు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చైర్మన్ గారు, మినిస్టర్ గారు హైదరాబాద్ ఉంటారా?
హైదరాబాద్
సిమెంట్ విషయం కూడా లేదా?
వాళ్ళు అక్కడ చూసి ఏమైనా ఇంపార్టెంట్ ఒపీనియన్
వాళ్ళు సెకండ్ ఒపీనియన్. కావాలి.
క్యాన్సర్ ఒకటి అలాంటి వాటికి సార్. నెక్స్ట్ ఏమైనా రేడియోగ్రాఫ్లో ఏమైనా చేంజెస్ ఉంటే రేడియోగ్రాఫ్ అప్లోడ్ చేస్తారు. డెడికేటెడ్గా అక్కడ నుంచి మనకి ఓన్లీ ఇదే వర్క్ చేస్తుంది సార్. మొత్తం మాకున్న 41 క్లినిక్స్కి కంటిన్యూస్గా కనెక్ట్ అవుతూ ఉంటుంది సార్.